Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ చూస్తున్నాం. బాలకృష్ణ వ్యాఖ్యలకు వైఎస్ జగన్ కౌంటర్ ఇచ్చారు. బాలకృష్ణ తాగి అసెంబ్లీకి వచ్చారంటూ ఫైర్ అయ్యారు జగన్. తాగి అసెంబ్లీకి వస్తే అసలు స్పీకర్ ఎలా అనుమతిస్తారంటూ కూడా ప్రశ్నించారు ఆయన. బాలకృష్ణ మానసిక స్థితి అందరికీ తెలుసంటూ ఎద్దేవా చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు పాలనకి ఇదే నిదర్శనం అంటూ విమర్శించిన పరిస్థితుంది. ఏపీ అసెంబ్లీలో వైఎస్ జగన్ను సైకో అంటూ ఎమ్మెల్యే బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి పెద్ద దుమారం రేగింది. ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత వైఎస్ జగన్ కౌంటర్ ఇచ్చారు. బాలకృష్ణ తాగొచ్చాడు, బాలకృష్ణ తాగి అసెంబ్లీకి వచ్చి అసందర్భమైనటువంటి వ్యాఖ్యలు చేశారంటూ జగన్ మండిపడ్డారు. బాలకృష్ణ తాగి అసెంబ్లీకి వస్తే అసలు స్పీకర్ అనే వ్యక్తి ఎలా అనుమతిస్తారు, అసలు స్పీకర్కి బుద్ధుందా అని కూడా ఆయన మాట్లాడిన పరిస్థితుంది. బాలకృష్ణ మానసిక స్థితి ఏంటో అందరికీ తెలుసు అంటూ ఎద్దేవా చేశారు. దీన్ని బట్టి అసలు ప్రస్తుతం పాలన ఏ విధంగా జరుగుతుందో అర్థమవుతున్నట్టు వైఎస్ జగన్ కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే గతంలో గత అసెంబ్లీ సమావేశాల్లో బాలకృష్ణ ఏం మాట్లాడారు ఒక్కసారి మనం విందాం.
ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది, ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది 9వ పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి ఇది అదేదో గట్టిగా అడిగి ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు.
అదే బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ అడిగినటువంటి ప్రశ్నకు, అంటే గత ప్రభుత్వంలో సినిమా ఇండస్ట్రీ పెద్దల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా అవమానించారు అని మాట్లాడిన సందర్భంగా దానికి సమాధానం ఇస్తూ బాలకృష్ణ ఈ వ్యాఖ్యలు చేశారు. వైఎస్ జగన్ సైకో అని మాట్లాడిన పరిస్థితుంది. ఆ తర్వాత ఎవరో గట్టిగా అడిగితే ఆయన దిగొచ్చాడని చెప్పి మాట్లాడారు. అంటే చిరంజీవి గారిని ఉద్దేశించి కూడా మాట్లాడారు. సో బాలకృష్ణ గారు చాలా తప్పుగా మాట్లాడారంటూ అప్పట్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా తీవ్రంగా విమర్శించినటువంటి పరిస్థితి ఉంది. సో ఇన్ని రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బాలకృష్ణ ఉద్దేశించి చాలా ఘాటుగా మాట్లాడినట్టు పరిస్థితుంది. తాగొచ్చారు, అసందర్భమైనటువంటి వ్యాఖ్యలు చేశారు, అసలు అసెంబ్లీలో ఏం మాట్లాడకూడదు, ఏం మాట్లాడాలి, కనీసం ఆయన మానసిక స్థితి సరిగా లేదంటానికి ఇది ఒక ఉదాహరణగా కనిపిస్తుందంటూ ఆయన కౌంటర్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఆయన తాగొచ్చారు అసెంబ్లీకి, తాగొచ్చిన వాళ్ళకి స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఏ విధంగా అనుమతిస్తారు, స్పీకర్ కూడా కనీసం బుద్ధుందా? ఈ విధమైనటువంటి కౌంటర్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పరిస్థితి ఉంది. ఆయన ఏమన్నారో ఒకసారి ఆయన మాట్లాడింది కూడా విందాం.
సో పని పాట లేని కాన్వర్జేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకొని అసెంబ్లీలో మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.
అప్పుడు స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు కూడా దీని మీద రియాక్ట్ అయ్యారు. ఇంట్లో కూర్చొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎన్ని రోజులు ఇలాంటివి మాట్లాడుతూ ఉంటారు, ఆయనకి అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు కూడా మరొకసారి ప్రశ్నించిన పరిస్థితి ఉంది. గత అసెంబ్లీ సమావేశాల కంటే ముందే రఘురామకృష్ణరాజు గారు కావచ్చు, స్పీకర్ కావచ్చు, సో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీకి వచ్చి తాము ఏదైతే చెప్పదలుచుకున్నారో అవి గట్టిగా చెప్పొచ్చు కదా, ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉన్నారు కదా, అవి అసెంబ్లీలో విమర్శలు చేస్తే ప్రజలు కూడా స్వాగతిస్తారు కదా, ఎందుకు అసెంబ్లీకి రావటానికి భయపడతా ఉన్నారు? ఒకవేళ వరుసగా 60 రోజుల పాటు అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు పడుతుందని కూడా చాలా స్పష్టంగా వారు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వారితో పాటు ఉన్నటువంటి మిగతా 10 మంది ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి రాని పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఒక ప్రశ్న తలెత్తుతోంది. కూటమికి సంబంధించిన నాయకులు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకి కౌంటర్ ఇస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకు రావటం లేదు? ఇప్పుడు క్లియర్గా ఆయన ప్రెస్ మీట్ పెట్టి బాలకృష్ణ ఉద్దేశించి మాట్లాడారు, స్పీకర్ను ఉద్దేశించి మాట్లాడారు కదా, అదే మాటల్ని అసెంబ్లీలో మాట్లాడటానికి ఏమైంది అని నిలదీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే రోజు కనుక వీరు అసెంబ్లీలో ఉంటే, వీళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉండింటే, బాలకృష్ణ ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని విమర్శించిన, గతంలో ఇండస్ట్రీ పెద్దలు జగన్మోహన్ రెడ్డిని కలవటానికి వచ్చినప్పుడు ఏదో అవమానం జరిగిందని మాట్లాడినా దీనికి సంబంధించి కౌంటర్ ఇచ్చేవాళ్ళు కదా, ప్రత్యక్షంగా అసెంబ్లీలోనే నిలదీసే పరిస్థితి ఉంది కదా. ఒక ఎమ్మెల్యే మరొక ఎమ్మెల్యేని సైకో అని ఏ విధంగా అంటారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే నిలదీసి ఉండాల్సింది కదా. ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలైనా గతంలో ఇండస్ట్రీని ఎక్కడ అవమానించారు, ఎవరైనా ఇండస్ట్రీ పెద్దలు దీని మీద ఏమైనా మాట్లాడారా, మాకు అవమానం జరిగిందని చెప్పేసి అన్నారని చెప్పి నిలదీసి ఉండేవాళ్ళు కదా. ఈ అవకాశాన్ని వదులుకున్నారు కదా, ఈ అవకాశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది కదా. అప్పుడే చాలామంది మాట్లాడారు, బాలకృష్ణ ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పి చాలామంది కూటమికి సంబంధించిన వాళ్ళే మాట్లాడారు.
ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఎందుకు రియాక్ట్ కావట్లేదని కూడా వైసీపీ ప్రశ్నించిన నేపథ్యంలో ఇది మొత్తం ఒక రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైనటువంటి విషయంగా మారిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కౌంటర్ ఇవ్వకుండా ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఏదో కొద్దిమందిని పిక్ చేసుకుని జర్నలిస్టులను కూర్చోపెట్టుకుని కూటమి మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. బాలకృష్ణ తాగొచ్చాడు అంటున్నారు. బాలకృష్ణ గారు నిజంగా తాగొస్తే తాగి వచ్చారని చెప్పి ఏమన్నా ప్రూఫ్ ఉందా? ఈ విధంగా అర్థం పర్థం లేని విమర్శలు ఎందుకు చేస్తూ ఉన్నారంటూ కూటమి నేతలు విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. సోషల్ మీడియాలో ప్రస్తుతం ఈ చర్చ నడుస్తోంది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు బాలకృష్ణ ఉద్దేశించి, స్పీకర్ను ఉద్దేశించి మాట్లాడారో మళ్ళీ ఈ వివాదం రాజుకున్నటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఇంకా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నంతకాలం అసెంబ్లీకి రారా, ఇదే విధంగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతారా? నిజంగా బాలకృష్ణ మాట్లాడింది తప్పే అయితే బాలకృష్ణ ఇండస్ట్రీకి పెద్దలకు సంబంధించి ఏదైతే చేసినటువంటి కామెంట్స్ ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి చేసిన కామెంట్స్ ఉన్నాయో, అసెంబ్లీలో ఉండి ఉంటే మీరు గట్టిగా నిలదీసేవాళ్ళు కదా, ప్రజలు మీ పక్షాన మీ వైపు న్యాయం ఉంటే నిలబడేవాళ్ళు కదా, ఇది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఏదేమైనప్పుడు కూడా ఈ వివాదం కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల మీద సోషల్ మీడియాలో రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు మళ్ళీ విమర్శలు, ప్రతి విమర్శలు, కౌంటర్లు గట్టిగా ఇచ్చుకుంటున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు బాలకృష్ణ దీని మీద ఏమైనా రియాక్ట్ అవుతారా లేదా చూడాల్సిన అవసరం ఉంది. బాలకృష్ణ తాగొచ్చాడు, అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నారు, అసెంబ్లీలో మాట్లాడకూడనటువంటి మాటలు మాట్లాడుతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్న నేపథ్యంలో దీనికి బాలకృష్ణ నుంచి ఏమైనా రియాక్షన్ వచ్చే అవకాశం ఉందా లేదా? ఎందుకంటే బాలకృష్ణ ఇప్పుడు ఇండస్ట్రీలో కానీ బయట కానీ ఆయన ఎవరి మాట విననటువంటి పరిస్థితి ఉంటుంది. బాలకృష్ణ అప్పుడే పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినా సరే ఎవరికీ క్షమాపణ చెప్పనటువంటి పరిస్థితి ఉంది. తాను ఏదైతే ఒక మాట అన్నారో దానికి 100% కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తిగా బాలకృష్ణకు పేరుంది. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రస్తుత వ్యాఖ్యల మీద, ఇచ్చినటువంటి కౌంటర్ మీద ఆయన మళ్ళీ తిరిగి మాట్లాడతారా లేదా అన్నది చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. రఘురామకృష్ణరాజు గారు రియాక్ట్ అయ్యారు. అసెంబ్లీలో కూర్చొని మాట్లాడితే, అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంటుంది. మీ వైపు నిజం ఉంటే కనుక ప్రజలు కూడా స్వాగతించే పరిస్థితి ఉంటుంది. ఆ అవకాశాన్ని కోల్పోతా ఉన్నారు. వచ్చే అసెంబ్లీలో అయినా మీరు రండి. వైసీపీ మీద చేసినటువంటి విమర్శలు, గతంలో జరిగినటువంటి విషయాలకు సంబంధించి మీ వర్షన్ మీరు వినిపించుకునే అవకాశం ఉంది. మీ వైపు నుంచి గట్టిగా మీరు మాట్లాడే అవకాశం ఉంటుంది. దాన్ని ఎందుకు కోల్పోతున్నారని కూడా నిలదీసినటువంటి పరిస్థితి ఉంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుంది అన్నది.